భూమి మీద విపరీతమైన రాక్షసులు పెరిగిపోతున్నారు. రాజులంతా రాక్షసుల్లానే బ్రతుకుతున్నారు. ఎందుకంటే రాజు ఎందుకు రాక్షసుడు అవుతాడంటే రాజు దగ్గర ఉన్న అధికారం, రాజుకి మదం ఎక్కుద్ది ఆ అధికారం వల్ల. ఎప్పుడైతే ఒక రాజుకి మదం ఎక్కిందో వాడు ఒక రాక్షసుల్లానే ప్రవర్తిస్తాడు. ఉన్న వాళ్ళందరిలో ఎవరయ్యా అందరికంటే మహా దుర్మార్గుడైన రాజు, అలాంటి ఒక దుర్మార్గుడు ఎవడున్నాడు ఇప్పుడు ఆ భూమి మీద అంటే జరాసంధుడికి అల్లుడైన కంసుడు ఉన్నాడు. జరాసంధుడే అధముడు, వాడు ఇంకా అధముల్లో ఉత్తముడిని చూసి ఇస్తాడు.
ఉత్తముడిని చూసి ఇచ్చి ఉంటాడు. కరెక్ట్.
శ్రీకృష్ణ పరమాత్మ కానీ భగవత్ అవతారాలు ఏవి భూమి మీదకి రావాలన్నా అవి క్షత్రియ కుటుంబాల్లోనే మ్యాక్సిమం వస్తాయి. ధర్మాన్ని స్థాపించాలంటే మీకు కింగ్డమ్ ఉండాలి. ఆ భూసురులుగా అంటే రాజులుగా ఉంటేనే భగవంతుడు ధర్మ సంస్థాపన చేయటానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి భగవంతుడు క్షత్రియ కుటుంబాల్లో పుట్టాలి. అప్పుడు ఎందులోకి రావాలి అని అనుకుంటున్నప్పుడు అప్పుడు కింద కంసుడు ఉంటాడు రెడీగా.